అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రపంచంలో ప్రస్తుత పరిస్థితులు భయానకంగా కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే జపాన్లో అతి భారీ సునామీ రాబోతుంది, జూలై 5వ తారీఖు ఆ సునామీతో పెను విపత్తు రాబోతుంది, 2011లో వచ్చిన సునామీ కంటే చాలా పెద్ద సునామీ రాబోతుందని హెచ్చరికలు వచ్చినటువంటి నేపథ్యం, బాబా వంగా రియాతత్సుకి జోస్యాలు నిజం కాలేదు. అక్కడి ప్రజలు పూర్తిగా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంది. ఎప్పుడైతే ఈ జోస్యాలు నిజమవుతాయేమో దానికి తగ్గట్టుగా అంతకు 2 వారాల ముందు నుంచే పెద్ద సంఖ్యలో భూ ప్రకంపనలు వచ్చాయి. కాబట్టి ఇది దానికి ఒక ప్రమాద సంకేతంగా భావించి జూలై 5వ తారీఖు అతిపెద్ద విపత్తు రాబోతుందని చెప్పి అక్కడి ప్రజలు చాలామంది నమ్మారు. కానీ రాకపోవడంతో, ఈ జోస్యాలు నిజం కాకపోవడంతో అక్కడి ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. కొంత ప్రశాంతమైనటువంటి వాతావరణం అక్కడ కనిపిస్తోంది. అయితే ఎప్పుడైతే ఈ బాబా వంగా జోస్యాలు యుగాంతానికి ఒక ప్రాథమికంగా సంకేతాలు పంపించాయని చెప్పి చాలామంది మాట్లాడారు. కానీ ఆ యుగాంతం తాలూకు సంకేతాలు అనేవి అలా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే జపాన్లో జూలై 5 తర్వాత ప్రజలంతా సాధారణ పరిస్థితికి వచ్చిన తర్వాత ఈ భూ ప్రకంపనలు అనేవి ప్రపంచంలోని మిగతా దేశాలు కూడా విస్తరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జపాన్లోని టొకారా దీవుల్లో ఎక్కడైతే 1000 సార్లు భూమి కంపించిందో అక్కడ సద్దుమణిగినటువంటి ప్రకంపనలు మిగతా దేశాలకు వ్యాప్తి చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అమెరికాలో ఇటు ఇండియాలో ఏకకాలంలో భూమి కంపించినటువంటి పరిస్థితి ఉంది. ఎలక్ట్రాన్ స్కేల్ మీద 4.5 తీవ్రతతో నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అమెరికాలో విజువల్స్లో కూడా మీరు చూడొచ్చు. అమెరికాలో ఉన్నటువంటి కాలిఫోర్నియా, లాస్ ఏంజల్స్ ఇలాంటి ప్రధానమైనటువంటి నగరాలు ఉండే ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో భూమి స్వల్పంగా ఒక మధ్యస్థంగా కంపించినటువంటి పరిస్థితి ఉంది. రిక్టర్ స్కేల్ మీద ఆ తీవ్రత అనేది నమోదవుతుంది. అక్కడ పూర్తిగా ఆఫీసుల్లో చైర్లు కదిలిపోతున్నాయి, స్విమ్మింగ్ పూల్స్ కదిలిపోతున్నాయి, అపార్ట్మెంట్లో పెట్టినటువంటి వస్తువులు, ఇళ్ల సముదాయాల్లో కూడా ఆ ప్రకంపనలు అనేవి నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూడొచ్చు. రిక్టర్ స్కేల్ మీద 3.8 నుంచి 4.6గా చాలా ప్రాంతాల్లో ఇలాంటివి నమోదవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక ఇండియా విషయానికి వస్తే ఇండియాలో కూడా ప్రకంపనలు అనేవి ప్రారంభమయ్యాయి. మణిపూర్, మయన్మార్ ఈ సరిహద్దుల్లో భూమి కంపించింది. 4.6 తీవ్రతతో ఇండియాలో కూడా స్వల్పంగా భూమి కంపించినటువంటి పరిస్థితి ఉంది. 4.6 తీవ్రత అంటే కొంత భయాందోళన వ్యక్తం చేసేటువంటి తీవ్రతే అని చెప్పాలి. ఎందుకంటే 4.5 దాటితే 5, 6, 7 ఇవన్నీ కొంత ప్రమాదాలు తీసుకొచ్చే ప్రకంపనలుగా నిపుణులు భావిస్తూ ఉంటారు, శాస్త్రవేత్తలు అంచనా కడుతూ ఉంటారు. మరి ఇవన్నీ ఇక్కడతో ఆగిపోతాయా? ఈ ప్రకంపనలు ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తుందా? ఎందుకంటే గత నెల రోజులుగా చూసుకుంటే ప్రపంచంలో ఏదో ఒక మూల, ఏదో ఒక దేశంలో, ఏదో ఒక చోట ఈ విధమైనటువంటి ప్రకంపనలు వస్తూనే ఉన్నాయి. అక్కడ ప్రజలు భయాందోళనకు గురవుతూనే ఉన్నారు. యుగాంతం తాలూకు ఛాయలు ఇంకా ఈ ప్రపంచాన్ని, ఈ భూమండలాన్ని వీడిపోలేదు అని సమాచారం వస్తోంది. ఎందుకంటే వరుసగా పక్క దేశాలకు కూడా ఇవన్నీ పాకుతూ ఉన్నాయంటే, ప్రపంచంలో ఏదో ఒక ప్రాంతంలో భూమి కంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అంటే ఇది దేనికి సంకేతం? దీని గురించి చర్చ జరుగుతుంది. ఒకవైపు వర్షాలు, వరదలతో గత నెల రోజులుగా ప్రపంచంలో ఒక అతలాకుతలమైనటువంటి అల్లకల్లోలం జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. గతంలో ఎప్పుడూ చూడని విధంగా వర్షపాతం నమోదవుతోంది. గతంలో ఎప్పుడూ చూడని విధంగా భూకంపాలు నమోదవుతున్నాయి. గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఒక వారంలోనే 1000 సార్లు భూమి కంపించినటువంటి రికార్డ్స్ నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక్కసారి వరదల గురించి, వర్షపాతం గురించి మనం మాట్లాడుకుంటే, అంతకుముందు చైనాలో అతిపెద్ద విపత్తు సంభవించింది. అతిపెద్ద వరదలు, అక్కడ ఉన్నటువంటి నదులు కూడా ఉప్పొంగి ప్రవహించి బ్రిడ్జులు బ్రిడ్జులు కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. పెద్ద పెద్ద కొండ చర్యలు విరిగిపడి బ్రిడ్జిలను కూడా నాశనం చేసి లోతట్టు ప్రాంతాల్లోకి వరద చొచ్చుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. అది చైనాలో మనం చూసాం. చైనాలో ఉన్నటువంటి ప్రధాన నగరాలు అక్కడ తినడానికి తిండి లేనటువంటి పరిస్థితుల్లో స్థానిక ప్రజానీకం వరద గుప్పిట్లో చిక్కున్నటువంటి సిచ్యువేషన్ చూసాం. గత 100 సంవత్సరాల్లో ఎప్పుడూ నమోదైనటువంటి వర్షపాతం రికార్డు చైనాలో నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ఇక అమెరికాలో రీసెంట్గా టెక్సాస్లో ఇంకా అక్కడ వరద ముప్పు తొలగిపోలేదు. ఒకవైపు భూ ప్రకంపనలు కొనసాగుతుంటే మరొక వైపు ప్రకృతి ప్రకోపించిందా అన్నట్టుగా పెద్ద స్థాయిలో వర్షపాతం నమోదవుతోంది. టెక్సాస్లో ఈ వర్షాలు వరదలు ధాటికి ఇప్పటి వరకు అందినటువంటి అధికార సమాచారం మేరకు 82 మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. టెక్సాస్లో ప్రజలు పూర్తిగా ఆందోళనలో ఉన్నారు. అక్కడ రెస్క్యూ సిబ్బంది రెస్క్యూ చేయడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎందుకంటే బలమైన గాలులు వీస్తున్నాయి. అక్కడ గ్వాడాలుపే నది తీవ్రంగా ఉగ్రరూపం దాల్చి విజువల్స్లో మీరు చూస్తున్నారు. రోడ్లకు రోడ్లు కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. పెద్ద సంఖ్యలో అక్కడ చెట్లు కూడా సగం వరకు మునిగిపోయేంత వరద తీవ్రత వస్తుందంటే ఎలాంటి దారుణమైనటువంటి భయానకమైనటువంటి సిచ్యువేషన్స్ అక్కడ ఉన్నాయో అర్థమవుతుంది. ఒక మహిళ చెట్టు మీదకెక్కి తలదాచుకుంటే హెలికాప్టర్ల సాయంతో రెస్క్యూ చేసినటువంటి పరిస్థితి ఉంది. హెలికాప్టర్ సాయంతో రెస్క్యూ సిబ్బంది అందులో నుంచి దిగి తాడు సాయంతో ఆ మహిళని చెట్టు మీద కాపాడి అదే చెట్టు మీద నుంచి తాడుకి కట్టి హెలికాప్టర్ సాయంతో ఒడ్డుకు తీసుకొచ్చారంటే ప్రాణ భయంతో 36 గంటల పాటు ఆమె నిరీక్షించినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి ఘటనలు అక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. ఒక సమ్మర్ క్యాంపులో 28 మంది బాలికలు ఆ క్యాంప్ మొత్తం కూడా వరద నీటిలో కొట్టుకుపోయి 28కి 28 మంది చనిపోయారంటే, మరికొంతమంది బాలికలు కనపడకుండా పోయారంటే అక్కడ వరద ప్రవాహం ఏ స్థాయిలో పొంగి ప్రవహించిందో కూడా అర్థమవుతుంది. గతంలో టెక్సాస్ రాష్ట్రంలో ఎప్పుడూ చూడని వరద కనిపించింది, ఎప్పుడూ చూడనటువంటి వరద విలయం కనిపించింది. ఇళ్లు కొట్టుకుపోయాయి, కార్లు కొట్టుకుపోయాయి, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి పూర్తిగా సామాన్లు, ప్రజలకు సంబంధించినటువంటి సామాన్లు, కార్లన్నీ కూడా కొట్టుకుపోవడంతో దిక్కు తోచని పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం తమ ప్రాణాలు దక్కితే చాలు అన్నట్టుగా పునరావాస కేంద్రాల్లో బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో పెద్ద సంఖ్యలో అక్కడ వరద వస్తూ ఉంది. ఇంకొన్ని రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఎందుకంటే ప్రకృతి ప్రకోపానికి సంబంధించిన వార్తలే నెల రోజులుగా మనం వింటున్నాం. భూ ప్రకంపనలు కావచ్చు, భూమి కంపించడం కావచ్చు, తర్వాత అత్యధిక వర్షపాతాలు, గతంలో ఎప్పుడూ చూడని వర్షపాతాలు, ఏకబిగిన కొన్ని నెలల పాటు కురవాల్సినటువంటి వర్షం అనేది కొన్ని గంటల్లోనే పడితే ఎంతటి భయానక బీభత్సం ఆ వరద రూపంలో కనిపిస్తుందో కూడా మనకు అర్థమవుతుంది. ఇళ్ళు కూడా ఒక పక్కకు ఒరిగిపోయి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా విజువల్స్లో మనం చూస్తున్నాం. ఎందుకంటే దాన్ని ఆనుకుని పెద్ద ఎత్తున వరద ప్రవహించేసరికి కింద బేస్మెంట్ పూర్తిగా డొల్లగా మారి ఇళ్ళు కూడా కూలిపోతున్నటువంటి పరిస్థితి ఈ విజువల్లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇక భారతదేశంలో ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్లో వరద ముప్పు ఇంకా వీడలేదు. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు మయన్మార్ అలాగే మణిపూర్ సరిహద్దుల్లో ఎక్కడైతే భూమి ప్రకంపనలు స్టార్ట్ అయ్యాయో అంతకంటే ముందే హిమాచల్ ప్రదేశ్ని పూర్తిగా వరదలు ముంచెత్తినటువంటి పరిస్థితి ఉంది. ఈ వరదలు ధాటికి హిమాచల్ ప్రదేశ్ పూర్తిగా తన స్వరూపాన్ని కోల్పోయిందంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అక్కడ అర్థమవుతుంది. అక్కడి ప్రజలు ఇంకా వరద గుప్పిట్లో చిక్కుకుని సురక్షిత ప్రాంతాల్లోనే కాలం గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మన దేశంలో హిమాచల్ ప్రదేశ్లో ప్రస్తుతం ఆ వరద బీభత్సం, అక్కడ ఉన్నటువంటి నదులు కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఆ తీవ్రత ధాటికి ఇళ్ళు కూడా ఆ వాటర్లో కొట్టుకుపోతున్నాయి. ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అంతకుముందే రెస్క్యూ సిబ్బంది ఈ ప్రమాదాన్ని గుర్తించి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇంకా ఎందుకంటే అది కొండ ప్రాంతం కాబట్టి ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలు, కొండ మీద కురుస్తున్నటువంటి వర్షం పూర్తిగా వరద రూపంలో కిందకు వస్తుంది. కిందకొచ్చి ఒకవైపు బ్రిడ్జిలు మునిగిపోయి బ్రిడ్జిలు కొట్టుకుపోతుంటే మరోవైపు ఇళ్ళు కొట్టుకుపోతూ ఉన్నాయి. అత్యంత దారుణమైనటువంటి ఒక భయానక పరిస్థితి హిమాచల్ ప్రదేశ్లో కనిపిస్తోంది. కాబట్టి ఇంకొన్ని రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండండి. హిమాచల్ ప్రదేశ్లో ప్రతి జిల్లాలో, ముఖ్యంగా మండి జిల్లాలో ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. మీకు ఎలాంటి ఆపద ఉన్నా సమాచారం ఆ నెంబరుకు చేయండి, వెంటనే సిబ్బంది వస్తారు. అధికార యంత్రాంగం మీ ప్రాంతానికి వచ్చి మిమ్మల్ని రక్షించే బాధ్యత తీసుకుంటుంది. మిమ్మల్ని సేఫ్గా ఉంచడానికి, సురక్షిత ప్రాంతంలో ఉంచడానికి అధికారులు చర్యలు తీసుకుంటారని చెప్పాలి. అక్కడ కొండ ప్రాంతం మీరు విజువల్స్లో కూడా చూస్తున్నారు. అతిపెద్ద కొండ మీద అక్కడ ఇళ్ళు నిర్మించుకుని ఉన్నారు. అక్కడ పైనుంచి వస్తున్నటువంటి వరద ఇళ్లను తోసుకుంటూ, ఇళ్లను ఒకవైపు నుంచి కోసుకుంటూ భారీ వరద ప్రవహించేసరికి ఆ ఇల్లు కూడా ఏ విధంగా కూలిపోతుందో, కొండ మీద నుంచి ఏ విధంగా కిందకి పడిపోతుందో మనం చూస్తూ ఉన్నాం. అప్పటికే అందులో కొంతమందిని తరలించేశారు, మరికొంతమంది ఉన్నారు, కొంతమంది గల్లంతైనట్టుగా తెలుస్తుంది. వాళ్ళకి సంబంధించిన సమాచారం కూడా తెప్పిస్తూ ఉన్నారు. వాళ్ళు అందులో ఆ ఇంట్లో ఎవరైనా ఉంటే కనుక అదేవిధంగా వరదలో కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. కొంతమంది ఆచూకీ ఇంకా లభించలేదు. వాళ్ళ కోసం రెస్క్యూ బృందాలు తీవ్రంగా గాలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రపంచంలో ఈ మధ్యకాలంలో ఒక నెల 2 నెలల పరిధి తీసుకుంటే భూ ప్రకంపనలు, విపరీతమైనటువంటి వర్షాలు, ఉధృతంగా వరదలు ప్రవహించి పూర్తిగా జనాల్ని అతలాకుతలం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ ప్రపంచానికి ఏదో ఒక మార్పు కనిపిస్తోంది, ప్రకృతిలో ఆ మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. ఈ భూ ప్రకంపనలు గత ట్రాక్ రికార్డు ఒకసారి చూసుకుంటే, ఒక 100 సంవత్సరాల రికార్డు చూసుకుంటే ఈ రకంగా భూకంపాలు రావటం కానీ, భూమి కంపించడం కానీ, పెద్ద స్థాయిలో వరదలు రావటం కానీ, ఆ వరదల్లో జనాలు కొట్టుకుపోవటం కానీ జరగలేదు. ఈ భూమండలానికి ఏదో జరుగుతోంది, ఏదో ఒక అనూహ్య మార్పు అనేది కనిపిస్తోంది. సో అదేంటో తెలియాలి, దాన్ని ఆ గుట్టునేంటో వీడాలి, ప్రజలకి మొత్తం ఒక విశ్లేషణ చేసి శాస్త్రవేత్తలు మేధోమథనం చేసి దీనికి కారణాలు వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది అని చాలామంది ప్రజలు అభిప్రాయపడతా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేనట్టుగా ఈ భూకంపాలేంటి, అతిపెద్ద వరదలు రావటం ఏంటి, చాలామందిలో ఒక భయం కనిపిస్తుంది. శాస్త్రవేత్తలు ఇది సహజాతి సహజంగా జరిగేటువంటి పరిస్థితులుగా చెప్తారా, లేదంటే కనుక ఈ భూమండలానికే ఏదో ఒక మార్పు కనిపిస్తోంది, ఏదో జరగకూడనిది ఇది జరగబోతుంది, దానికి సంకేతంగానే ఇవన్నీ కనిపిస్తున్నాయని చెప్తారా? ఏమైనా సరే శాస్త్రవేత్తలు దీని మీద గట్టిగా విశ్లేషణలు చేసి ఒక అంచనా కట్టి దాన్ని ప్రభుత్వాలకి, స్థానికంగా ఉన్నటువంటి ప్రజానీకానికి వివరించాల్సినటువంటి అవసరం ఉంది అని అభిప్రాయం వ్యక్తమవుతోంది.